Kamareddy జిల్లా బీబీపేట మండలంలో పోలీస్ స్టేషన్ వద్ద సైబర్ నేరగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని అవగాహన కల్పించారు. తెలంగాణలో ప్రజాపాలనలో అభయహస్తం దరఖాస్తు చేసుకున్న వారికి సైబర్ కేటుగాళ్లు ఫోన్ చేసి మీకు రేషన్ టార్గెట్, ప్రభుత్వ పథకాలు మంజూరయ్యాయి, ఓటీపీ చెప్పమని అడుగుతున్నారు. అలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి అనుమానం వచ్చినా మమ్మల్ని సంప్రదించండి అని ఎస్ఐ తెలిపారు.
ఏ చిన్న సమస్య వచ్చినా, చిన్న ప్రాబ్లం అయినా ఫస్ట్ మేమే ఉంటున్నాం. మీరు అది తెలుసు. ఆ, ఆ ట్రే ఆ ఫస్ట్ క్వశ్చన్ అడిగింది కూడా మీరే. మీరే ముందు వచ్చి మీరు ఎట్లా తెలుసు? ఫస్ట్ ఫస్ట్ మాకే తెలుసు అదంతే. ఉం? అన్ని మీ గురించి, మీ మీకు ఏ సమస్య ఉన్నా మేము మేమే చూసుకుంటే అన్ని చేస్తాం. కానీ మాకు మీరు సహకరించాలి అంతే. సరేనా?
ఓకే, కంపల్సరీ సహకరిస్తారు సార్.
సహకరి మీరు ఎంత సహకరిస్తే మాకు అంత బెటర్.
మీరు వచ్చింది కూడా ఓకే అవుతుంది.
అన్నీ ఆడిన మళ్ళా.
మీరు వచ్చింది కూడా అంతా ఓకే అవుతుంది. మేము ఫికర్ చేయకుండా మీరు లేకుంటే మళ్ళీ వాడు లాస్ట్ కూడా జైలు పోతాడు. ఇది రిమాండ్ పీరియడ్ ఓన్లీ, ఇది సదా అవుతుంది. ఇంకా ఆ, అట్లా కాకూడదు. వాడు ఇద్దరు దెబ్బ తినద్దు, కలిసి బతికితే బెటర్.